నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. నేను ఇప్పుడు మీకు ఒకటి చూపించిన తర్వాత మాట్లాడుతా దాని గురించి.
గారు తప్పు. ఎందుకంటే గరికపాటి గారు ఇంకొక ఆయన కూడా ఉన్నారు కదా అక్కడ ఆంధ్రప్రదేశ్, ఆయన ప్రవచనాలు ఇస్తుంటారు. వీళ్ళ తప్పు. కోటేశ్వరరావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు తప్పు.
కాశీ బుగ్గ మన టెక్కలి నియోజకవర్గం పలాస కాడ చిన్న తిరుపతి కట్టించింది వాస్తవం. ముకుంద పండా గారు ఆయన ధర్మమూర్తి. అక్కడ ఏం జరిగిందో మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈ అన్న మాట్లాడతాం కరెక్టేనా? అక్కడ జరిగిన సంఘటన దాని గురించి కారణం అంట చాగంటి కోటేశ్వరరావు గారంట, గరికపాటి నరసింహరావు గారంట. ఎలా ఏ రకం కారణమైన రన్నా అని ఆయనకి నిన్నే నేను అడుగుతున్నా దయచేసి. ఇంకా ధర్మానికే విరుద్ధమైన మాటలు మాట్లాడుతున్నావే, మంచిని బోధించే వాళ్ళనే ఆడ తప్పని నువ్వు ప్రడి పరిగణిస్తున్నావే, సమాజానికి ఏమందిస్తున్నావు? వాళ్ళ తప్పు ఏ ఏముంది? మహా మేధావులు మహా పండితులనే తప్పని మాట్లాడుతున్నావే నువ్వు. ఫలానా రోజు వెళితే ఫలానా తిథి వెళ్తే మంచి జరుగుద్దని వాళ్ళు చెప్పారు గురువు గారు, మహా మేధావులు వాళ్ళు ప్రసంగాలు చెప్పారు. వాళ్ళనే నువ్వు తక్కువ చేసి మాట్లాడినవే. వాళ్ళ వల్ల వీళ్ళు పోయి ఎక్కువ వీళ్ళ ప్రసంగాలు వినటం వల్ల పోయి తొక్కేసలాడే చచ్చిపోయినారు. ఆ మాట అనకూడదు కదా నువ్వు, దానివల్లనే జరిగిందని. శ్రీ మహావిష్ణు కళ్ళు తెరుతుడంట, అప్పుడు దాకా నిద్రపోతాడంటే నువ్వు ఏకానంగా ఎటకారంగా మాట్లాడినావు ఆ మాట. వాళ్ళు ఇట్ట చెప్పలేదు ధర్మమూర్తులు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహరావు గారు. నువ్వేకానం చేసి చెబుతున్నావు. నువ్వు నిజమైన మా హిందువేనా? నువ్వు నువ్వు హిందువు అయితే ఆ మాట మాట్లాడవు, ధర్మబద్ధమైన మాటలు మాట్లాడవు. అక్కడ జరిగింది వేరు. దయచేసి ఎక్కడైనా సరే గుడి ఓపెన్ అయినా, దేవుడి కాడికి పోయినా, ఏదైనా ఫంక్షన్లకు పోయినా, ఏదన్నా మీటింగులకు పోయినా మనం మన ఒంటి మీద భయం మనకే ఉండాలి కదా ప్రజలకి. భక్తి ఉండాలి కానీ పిచ్చి ఉండకూడదు. దేవుడి సన్నిధి కాడికి పోయినప్పుడు తిరుపతిలో కూడా తిరుపతిలో కూడా ఒకసారి మనుషులు తక్కువ ఎట్టా ఇదైపోయినరు ప్రాణాలు. ఇక్కడ కూడా అట్నే జరిగింది తొక్కిసలాట్లో. మన మీద మనకు భయం లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు? చాగంటి కోటేశ్వరరావు గారిని కానీ, గరికపాటి నరసింహరావు గారు కానీ, మన ముకుంద పండా గారిని కానీ నిందించడం వల్ల వచ్చిన లాభం ఏంది? నీకు వచ్చిన పైశాసిక ఆనందం ఏంది? ఇది ధర్మ విరుద్ధమైన మాటలు మాట్లాడుతున్నావు నువ్వు సమాజానికి. మంచినియ్యాలా? నువ్వు మంచి మాట్లాడాలంటే ఏం మాట్లాడాలా? భక్తి ఉండాలి కానీ పిచ్చి ఉండకూడదు. మన ప్రాణం మీద మనం జాగ్రత్త తీసుకోకపోతే ఎవరు వచ్చి జాగ్రత్త తీసుకుంటారు? ఆయన అప్పటికే ముకుంద పాండా గారు ఆయన చెబుతూనే ఉండు పెద్ద మనిషి.
జా జాగ్రత్తగా రాండి, ప్రసాదం తీసుకోండి, పోండి అని. ఎక్కువ ఊహించిన జనం వచ్చారు, తొక్కిసలాట జరిగింది, తొక్కిసలాట జరిగింది. అది ఊహించకుండా జరిగిపోయింది. అది జరిగిపోయింది, దానికి ఎవరు ఏం చేయలేము కదా. దాని గురించి మాట్లాడుకోవాలి, అక్కడ జరిగిన సంఘటన గురించి అది చెప్పాలి ప్రజలకి. దయచేసి మనకు ఉండాలి కానీ మనం జాగ్రత్తలు మనమే మనమే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాలి. అది చెప్పకుండా నువ్వు నా దేశం మీద ఏం వదులుతున్నావు? మహానుభావుల పేర్లు తీసుకొస్తున్నావు. తీసుకొచ్చేటప్పుడు కాసేపు భయం ఉండాలి, ఆలోచించాలి, నువ్వు ఆలోచించి మాట్లాడాలి. దయచేసి ఇది ఎంతమందికి తప్పు అనిపించిందో నాతో పాటు మీ అభిప్రాయం కూడా నాతో షేర్ చేసుకో.
రెండు ముక్కలు వీళ్ళ గురించి ఏం చెప్తారమ్మా చాగంటి కోటేశ్వరరావు గారు గరికపాటి గురించి?
చాగంటి కోటేశ్వరరావు గారి గురించి, గరికపాటి నరసింహరావు గారి గురించి చెప్పాలంటే నాకు అనుభవం చాలదు, వయసు చాలదు. వాళ్ళు మహోన్నతమైన వ్యక్తులు, ధర్మమూర్తులు. అట్టటోళ్ళ గురించి చెప్పాలంటే అర్హత ఉండాల. నేను ఇంక ధర్మమే నమ్మిన కాబట్టి వాళ్ళు మహోన్నతమైన స్థానంలో ఉండి ప్రసంగాలు మనకు మంచి నేర్పుతున్నారు మన దేశానికి, నా దేశాన్ని, నా భారతదేశానికి. అట్టటోళ్ళ గురించి చెప్పాలంటే వాళ్ళ దైవ స్థానం, దేవుడి స్థానంలోనే పెడతాను నేను. అది.